సిద్దిపేట ప్రజలందరికీ నమస్కారాలు. ఇప్పుడు మన సిద్దిపేటలో ఫార్చ్యూన్ టయోటా కొత్తగా షోరూమ్ అనేది ఓపెన్ అయిపోతుంది. అతి త్వరలో మన పొన్నాల గ్రామం ఫ్లై ఫ్లైఓవర్ పక్కన విజయవంతంగా ఓపెన్ చేయబోతున్నాము. ఇప్పుడు ఇప్పుడు టయోటా వెహికల్స్ ఏమన్నా సర్వీసింగ్ కానీ, లేదంటే కొత్త ఏమన్నా కొనాలన్నా కానీ, లేకుంటే కొత్త సెకండ్లో వెహికల్ ఏమన్నా తీసుకోవాలన్నా ఇటు పోతే కరీంనగర్ కానీ లేకపోతే అటు హైదరాబాద్ కానీ వెళ్ళాల్సి వస్తుంది. సో ఇటువంటి ఇబ్బంది మీకు లేకుండా అతి త్వరలో విజయవంతంగా మన ఫార్చ్యూన్ టయోటా అనేది విజయవంతంగా ఇక్కడ ఓపెన్ చేస్తున్నారు.
వారు
కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని మన గ్రామ ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను నేను. అలాగే ఇప్పుడు ఉన్న వెహికల్స్లో అన్నిట్లో కన్నా టయోటా వెహికల్ అనేది కొంచెం మనకి అన్ని తీర్ల మంచిగా బెనిఫిట్ వస్తుంటుంది. అలాగే దాంట్లో ఇన్ ఫ్యూచర్స్ కూడా బాగానే ఉంటాయి. అలాగే ఇంకా మనకి ఇంజన్ ఇంజన్గా చూసుకుంటే ఎలా ఉంటుందంటే ఇప్పుడు అన్ని వెహికల్స్లో కన్నా మన టయోటా వెహికల్ అనేది బాగా ఇంజన్ పికప్ అనేది బెస్ట్ క్వాలిటీ and విజయవంతంగా మూవ్ అవ్వడానికి ఉంటుంది.
ఇంజన్ బిల్డ్ క్వాలిటీ
అందుకే ఇలాంటి అవకాశాన్ని మన ఫార్చ్యూన్ టయోటా వాళ్ళు సిద్దిపేట అంది సిద్దిపేటలో ఓపెన్ చేయాలని నిర్ణయం తీసుకొని ఈ విధమైన కార్యక్రమం ఏర్పాటు చేశాము.
అందిస్తున్నాము,
అలాగే త్వరలోనే ఇంకా ఏ ఈ విధంగా గ్రామ గ్రామాల్లో కూడా మంచిగా ఓపెన్ చేయాలని చూస్తున్నాం అన్నమాట.
చూస్తున్నాము ప్రోగ్రామ్స్.
ప్రోగ్రామ్స్ అనేది కూడా చేసి విజయవంతంగా కా వెహికల్స్ కూడా అందరికీ అందుబాటులో ఉండేటట్టు, అందరికీ అందుబాటు రీతిలో కూడా ఉండాలని కోరుకుంటున్నాం. ఫార్చ్యూన్ టయోటా కార్స్ మా గ్రామీణ మహోత్సవం అనేది మనము మన సిద్దిపేట జిల్లా సిద్దిపేట గ్రామంలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ దగ్గర ఓపెన్ చేశాము, కార్యక్రమం స్టార్ట్ చేశాము. దాంతో పాటుగా ప్రజలు సద్వినియోగం చేసుకోవడానికి ఉచితంగా కార్కి పొల్యూషను అండ్ అలాగే సర్వీస్ కూడా ఇవ్వడానికి, సర్వీస్ కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడ వచ్చి ఫ్రీ ఫ్రీ సర్వీస్ కూడా చేస్తాము.
Free health checkup
ఇంకా ఏమన్నా దానికి సంబంధించి కావాలన్నా కూడా మేము హైదరాబాద్లో కానీ లేదంటే ఇక్కడికైనా వచ్చినప్పుడైనా మేము అది చెకప్ అనేది చేసి ఆ వెహికల్కి అనేది ప్రాబ్లం లేకుండా కూడా చూసుకుంటాము. అండ్ ఈ ఇది ఎప్పుడెప్పటి నుంచి అంటే ఈ మంత్ ట్వంటీ ట్వంటీ వన్లో ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో మనము సిద్దిపేటలో ఓపెన్ చేసాము ఇది.
twenty one ప్రభుత్వ డిగ్రీ కాలేజ్.
అలాగే ఈ విధంగా ఫెసిలిటీ అనేది అందరు గ్రామ ప్రజలు ఉపయోగించుకోవాలని విన్నవించుకుంటున్నాను నేను.
సిద్దిపేట ప్రజలకు గొప్ప శుభవార్త. సిద్దిపేట జిల్లాలో గవర్నమెంట్ సిద్దిపేట ప్రాంతంలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో టయోటా కార్స్ గ్రామీణ మహోత్సవం నిర్వహిస్తున్నాము. ఫిబ్రవరి ఇరవై ఒకటి ఇరవై రెండు రోజుల్లో టయోటా ఈవెంట్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇందులో భాగంగా free health pollution pollution health checkup పెట్టాము. అందులోనే భాగంగా మళ్ళీ కార్ల హెల్త్ చెకప్ కూడా ఫ్రీగా పెట్టడం జరుగుతుంది. అదే ఈ ఫిబ్రవరి ఇరవై ఒకటి ఇరవై రెండు రోజుల్లో రెండు రోజుల్లో ఈ కార్యక్రమంలో కారు స్పాట్ బుకింగ్ చేసినటువంటి కస్టమర్కి పదివేల రూపాయలు అదనపు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అట్లే ప్రతి కస్టమర్కి ప్రతి టెస్ట్ డ్రైవ్ పైన ఆకర్షణీయమైన బహుమతి ఉంది ఒకటి. ఎక్స్చేంజ్ సౌకర్యం కూడా you trust ద్వారా రావడం జరిగింది. ప్రత్యేకమైన ఫైనాన్స్, టయోటా ఫైనాన్స్ కానీ మా యొక్క సిద్దిపేటలో ఉన్న అన్ని బ్యాంకు ఫైనాన్స్ ద్వారా ఫైనాన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల షోరూము అందుబాటులోకి రా వచ్చే వరకు ప్రతి నెల ఇలాంటి ప్రోగ్రామ్స్ సిద్దిపేట నందు, గజ్వేల్ నందు, చేర్యాల నందు, దుబ్బాక నందు చేయడం కూడా జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని సిద్దిపేట కస్టమర్లు సద్వినియోగం చేసుకోవాలని మా యొక్క మనవి. ధన్యవాదాలు.